అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః.
గంధ తన్మాత్రకు ప్రతీక అయిన శ్రీ లలితాదేవి చేతిలో గల పంచపుష్ప బాణాలలో మరొకటి అయిన ఆ గంధ సంబంధ బాణాన్ని నాసికా పుటముల వరకు ఆధ్యాత్మిక హృదయం నుండి ఇక్షుదండ సహాయముతో ప్రయోగించుటచే సూర్యచంద్ర నాడులకు ప్రతీక అయిన నాసికా పుటములు జాగృతమయ్యి మధ్యస్థంగా ఉన్న సుషుమ్న నాడి ఊర్ధ్వముఖంగా బయలుదేరుతుంది. జయింపబడిన నాసికా పుటముల బాహ్య గంధ గ్రహణం నిరోధింపబడి శ్రీ లలితాదేవి పాదారవిందములయందు పూజింపబడిన పుష్పాల సుగంధ పరిమళమును మాత్రమే ఆఘ్రాణిస్తూ నాసికా ఆ మధుపానమును మనస్సుకు చేర్చి శ్రీదేవత పాదారవిందములయందు మనస్సును నిరంతరం పరిభ్రమింపజేస్తుంది. ఆచార్య శ్రీ ఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.